కళ్యాణి గారు మాట్లాడుతూ రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. పదే పదే మీరు ఉపసంహరిస్తారా సపోర్ట్, ఉపసంహరిస్తారా సపోర్ట్ అంటే ఏంటి అధ్యక్ష ఇది? నేను అడగదలుచుకున్నా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, ఏమైంది? మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా మీకు మీరు కూడా ఏకగ్రీవంగా ఓటేశారు. ఆనాడు మీరు కండిషన్స్ పెట్టి ఓటేశారా? అడగదలుచుకున్నాను, చెప్పండి. Am I right or am I wrong? ఆ రోజు మీరు వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు మీరు కూడా కండిషన్స్ పెట్టి ఉండొచ్చు. అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం right time, right place, right leader Narendra Modi గారిని మేము బలంగా నమ్మి అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం అధ్యక్ష. అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం. పిఎం గారు ఏ కార్యక్రమాన్ని చేసినా ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ వచ్చే విధంగా మంత్రివర్గం మొత్తం పనిచేస్తుంది అధ్యక్ష. అది మాకున్న కమిట్మెంట్. అంతేగాని మూడు సార్లు అధ్యక్ష, మూడు నాలుగు సార్లు మీరు ఉపసంహరించుకుంటారా చెప్పండి, ఉపసంహరించుకోండి, భయపెట్టండి. ఏంటి అధ్యక్ష ఇది? కేంద్ర ప్రభుత్వం భయపెడతారా? చర్చిస్తాం, మాట్లాడతాం. అందుకే పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ప్రైవేటీకరణ జరగదు మేడం, మీకు ఎందుకు డౌట్? మీరేదో మీరందరూ కోరుతున్నట్టున్నారు అవ్వాలని. జరగదు. వంద సార్లు చెప్తున్నా, ఇంకెన్నిసార్లు చెప్పమంటారు, ఎక్కడ చెప్పమంటారు? Floor of the house on behalf of Andhra Pradesh government I make it very clear. మళ్ళీ నేను బొత్స గారిని అడగదలుచుకున్నాను, రెజల్యూషన్ మీరు ఏకగ్రీవంగా తీర్మానం పాస్ చేస్తున్నా లేదా, నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ పాస్ చేద్దామా లేదా అని దయచేసి సమాధానం చెప్పమని కోరుతున్నాను.
నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ Please please M M V Ramachandra Reddy గారు డిస్కషన్ కంటిన్యూ చేయండి.